Morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు అన్ని గురుకులాల్లో కలిపి T G T, trained graduate teacher post నాలుగు వేల ఇరవై ఉండగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాను సిద్ధం చేసింది. నేడు లేదా రేపు జాబితాను ప్రకటించేందుకు గురుకుల బోర్డు అయితే సన్నాహాలు చేస్తున్నదని సమాచారం అయితే ఉంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ టీజీటీకి సంబంధించినటువంటి రిజల్ట్ వన్ is to two వెరిఫికేషన్కి సంబంధించి వన్ is to two లిస్ట్ని మనకు ఈ రోజు లేదా రేపు మనకు వచ్చే అవకాశం ఉంది అనేది ఇక్కడైతే పేపర్లో అయితే రావడం జరిగింది. మనకు టీజీటీకి సంబంధించినటువంటి రిజల్ట్ ఈ రోజు లేదా రేపు మనకైతే అందుబాటులో ఉంటుంది. తర్వాత తర్వాత ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ కూడా ఒక టూ త్రీ డేస్లో అది కూడా మీ యొక్క వెరిఫికేషన్ అయినాక రావడం అయితే జరుగుతుంది. తొందరలోనే టీజీటీకి సంబంధించిన రిజల్ట్ రాబోతున్నాయి. గురుకుల అభ్యర్థులతో సర్కారు చెలగాటం. డిఎల్ జేఎల్ నింపకుండానే పీజీటీ భర్తీకి సిద్ధమవుతున్న గురుకుల బోర్డు. నిబంధనలకు విరుద్ధంగా ఈఎస్సి కోటా నియామకం. ఎంపిక మొదలు తుది జాబితా వరకు గోప్యత. పోస్టింగ్లు లేకుండా ఆర్డర్ కాపీలే అంటూ హడావుడి. నేడు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల పంపిణీ. ఆందోళనలో అభ్యర్థులు నేడు ధర్నాకు సమాయత్తమైతే అవుతున్నారు. ప్రమోషన్ల తర్వాతే పోస్టింగ్లు ఇవ్వాలి. టీటీడబ్ల్యూఆర్ ఈఐటిఏ రాష్ట్ర అధ్యక్షుడు ఋషికేష్ కుమార్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, జరుగుతున్న రిక్రూట్మెంట్ ఎందుకో ఆదరబాదరగా ఫాస్ట్గా ఎందుకు చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. జేఎల్డిఏలో అవి నింపిన తర్వాత పీజీటీ నింపితే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు పీజీటీ జాబ్ వచ్చిన వచ్చిన అభ్యర్థికి డిఎల్ జిఏ జేఎల్ కానీ డిఎల్ కానీ వస్తే అటు వెళ్ళిపోతారు. మళ్ళీ ఇక్కడ బ్యాక్లాగ్ అయిపోతాయి కదా. సో ఇలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి దాంట్లో జరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ అంటే సమస్యలు ఏమున్నాయో దాన్ని సాల్వ్ చేస్తే బెటర్గా ఉంటుంది. రాత్రికి రాత్రే పోస్టుల భర్తీకి సిద్ధం. వెరిఫికేషన్ అవుతుంది, వెరిఫికేషన్ అవుతుంది. వన్ డే టూ డేస్లో రిజల్ట్ ఇచ్చి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చేస్తున్నారు, అపాయింట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు. సో దానికి గల ఆ సమస్యలు ఏమైతే ఉన్నాయో, అభ్యర్థులకు ఏమైతే డౌట్స్ ఉన్నాయో వాటి అన్నింటిని క్లారిఫై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద అయితే ఆ గురుకుల బోర్డుకి అయితే ఉంది. ఉద్యోగాల భర్తీలో మహిళలకు తీరని అన్యాయం. రోస్టర్ పాయింట్లు లేకుండా సమాంతర రిజర్వేషన్ల అమలు. తక్కువ పోస్టులు ఉంటే ముప్పై మూడు శాతం పోస్టులు వచ్చేది కష్టమే. ప్రభుత్వ నిర్ణయంతో మహిళల్లో ఆందోళన. ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మహిళలకు తీరని అన్యాయం జరిగే అవకాశం ఉన్నది. వారికి సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ప్రత్యక్ష నియామకాల పద్ధతిలో మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్లను మార్కు చేయకుండా ఓపెన్ రిజర్వ్ కేటగిరీలో ముప్పై మూడు శాతం అయితే రిజర్వేషన్ అమలు చేయాలని ప్రభుత్వం ఈ నెల ఒకటో తేదీన ఉత్తర్వులు అయితే జారీ చేసింది. టీఎస్పీఎస్సీ సహా రాష్ట్రంలోని వివిధ నియామక బోర్డులు ఈ విధానాన్ని ఉద్యోగాల భర్తీకి వర్తింపజేయాలని వర్తింపజేయాల్సి అయితే ఉంటుంది. దీంతో మహిళా నిరుద్యోగులు ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రభుత్వ సర్వీసు నిబంధనల ప్రకారం మహిళలకు ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి. అందుకు అనుగుణంగా సమాంతర రిజర్వేషన్లు వర్తింప చేయాలి. కానీ అందుకు భిన్నంగా రోస్టర్ పాయింట్లను మార్క్ చేయకుండా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న నిర్ణయంతో వారు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. Open S C S T B C E W S కేటగిరీలో రాజ్యాంగ నిబంధనల ప్రకారం మహిళలకు ముప్పై మూడు శాతం సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులతో భవిష్యత్తులో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మహిళలకు మహిళా నిరుద్యోగులకు కనీసం పది శాతం కూడా రిజర్వేషన్ పొందే అవకాశం లేదని నిపుణులు అభిప్రాయపడుతున్నాడు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఓపెన్తో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఒక్క కేటగిరీలో వంద పోస్టులు ఉంటే ముప్పై మూడు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను మహిళలకు అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. పది పోస్టులు ఉంటే అందులో ఒక్క పోస్టు మహిళలకు కేటాయిస్తారు. అంతకంటే తక్కువ పోస్టులు ఉంటే మెరిట్ లో ఎవరుంటే వారికి ఉద్యోగాలు దక్కుతాయి. అంటే తక్కువ పోస్టులు ఉంటే మహిళలకు ప్రత్యేకంగా కేటాయించే అవకాశం అవకాశం లేదు. అయితే గ్రూప్ వన్తో పాటు ఇతర నోటిఫికేషన్లను కొత్త రోస్టర్ పద్ధతి ప్రకారం టీఎస్పీఎస్సీ ఇతర బోర్డులు విడుదల చేశాయి. దాని ప్రకారం రోస్టర్ పాయింట్లు ఒకటి నుంచి తీసుకోవడం వల్ల మహిళలకు ఎక్కువ పోస్టులు రిజర్వ్ అయ్యాయి. దీనిపై ఆందోళన వ్యక్తమైంది. అందుకే ఈ నోటి ఆ నోటిఫికేషన్లను సవాల్ చేస్తూ కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి రాజేష్ కుమార్ దర్యా కేసులో సుప్రీంకోర్టు ప్రకారం మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని ఆదేశించింది. అయితే వారికి ఎలాంటి రోస్టర్ పాయింట్ పేర్కొనకూడదని ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో టీఎస్పీఎస్సీతో పాటు ఇతర బోర్డులు మహిళా మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయనున్నాయి. దీనివల్ల నష్టం కలుగుతుందని పలువురు మహిళా నిరుద్యోగులు అభ్యర్థులు అయితే ఆందోళన అయితే చేస్తున్నారు. అయితే ఖచ్చితంగా మహిళా అభ్యర్థులకు ఇంత ఇంతకు ముందు పోల్చుకుంటే నష్టం అయితే జరుగుతుంది. అవరోహణకు బ్రేకులు, గురుకుల నియామకాలు దిగువ స్థాయి నుంచి ఎగువ స్థాయి ఎగువకు ఉద్యోగాల భర్తీ చేపడుతున్న బోర్డు. కరెక్టే. ఫస్ట్ పీజీటీ, తర్వాత జేఎల్డిఎల్, మళ్ళీ ఇప్పుడు టీజీటీ రిజల్ట్ వస్తుంది. వన్ టూ డేస్లో టీజీటీ రిజల్ట్, అవి రిక్రూట్మెంట్ చేసిన తర్వాత జిఎల్డిఎల్ చేస్తారేమో. కాబట్టి ఇలా చేయడం వల్ల చాలా మంది అభ్యర్థులు అయితే నష్టపోతారు. ఈ విధానంతో పలు కేటగిరీలో ఖాళీలు మిగిలే అవకాశం. ఈ పరిస్థితిని నివారించేందుకు గతంలో అవరోహణ విధానం అమలు, ఇప్పుడు వేగంగా నియామకాలు చేసేందుకు ఇష్టానుసారంగా భర్తీ. ఈ మన ఈ గురుకుల బోర్డు యొక్క తీరుపై అభ్యర్థులు అయితే ఆగ్రహం చేస్తున్నారు. గురుకుల పోస్టులు బ్యాక్లాగ్ లేకుండా భర్తీ చేయాలి అని నిన్నైతే ఆ అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే గురుకులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ లేకుండా భర్తీ చేయాలని నిన్న డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. కానీ వాళ్ళు దిగువ స్థాయి నుండి ఎగువ స్థాయికి భర్తీ చేయడం వల్ల ఖచ్చితంగా బ్యాక్లాగ్ పోస్టులు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. అదేవిధంగా ఆదరబాదరగా తొందరగా ఈ యొక్క రిక్రూట్మెంట్ చేయడం ద్వారా చాలా మందిలో ఆందోళనలు, అనుమానాలు అయితే ఉన్నాయి. వాటిని ఆ యొక్క వాళ్ళ యొక్క అనుమానాలను అన్నింటినీ క్లారిఫై చేయాల్సిన బాధ్యత గురుకుల బోర్డుకి అయితే ఉంది. ఏమైనా అప్డేట్స్ ఉంటే అందించే ప్రయత్నం చేస్తాం. Thank you thank you.